బొట్టు పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. ఏం బొట్టు పెట్టుకో, బొట్లు పెట్టుకోరు. మా హిందువులు ఇళ్ళని మాత్రం వచ్చేస్తారు మీరు. మరి దేనికి వచ్చారు? వీధిలో ఎందుకు వస్తారు హిందువులు? ఇక్కడ ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా?
ఈ రోజు బెక్కిపురంలో విజయం సాధించిన మన హిందూ బంధువులందరికీ పేరు పేరున జై హో, జై జై శ్రీరామ్.
జై హో సనాతన ధర్మ.
మీ మాయగారేనా? ఇటు చూడండి సార్, మీ మాయగారేనా?
నీ పేరు రాము అని పెట్టి నువ్వు వేసి తీస్తేంట్రా బాబు?
మీకు దండం అన్నారు.
అమ్మా అమ్మా ఆ మాట
ఒరే బాబు,
దండం అంటే ఒప్పుకోను.
ఆ మాట చేసుకోండి
మీ మాయగారు నన్ను అన్నారు,
జై శ్రీరామ్
అమ్మా.
మీకు దండం అమ్మ అన్నారు.
ఒక మాట కొన్ని మీరు మీరు మాట్లాడరా, నేను చెప్పింది అంటే కొనకుండా ఒక మాట అండి.
నేను ఒప్పుకోను, దండం అంటే ఒప్పుకోను నేను. ఏడు చెప్పండి.
ఆయన దండం అంటే
లేకపోతే అందరూ జై శ్రీరామ్ అనండి, జై శ్రీరామ్ అనండి, కదులుతారు. అది జై శ్రీరామ్ అని అనండి, ఆధార్ కార్డులోనే ఇవ్వండి, రెండిట్లో ఏదో ఒకటి చేయండి.
నీకు నీకు విలువిచ్చాను నేను, మర్యాద మాట్లాడాను, అందుకు మీకు తెలుసు కాబట్టే నాకు.
ఆ మాట మీరు అలాగ అనుకోకండి అమ్మా.
వీళ్ళకి క్షమించే గుణమే లేదమ్మా.
జే వీళ్ళకే క్షమించారు.
ఇన్ని సంవత్సరాల నుంచి నమ్మిస్తున్నాను నేను, మీరాలు
మీరే క్షమించారు, మీరు క్షమించడానికి ఏముంది?
అక్కడికి వెళ్ళి మారుతాను, మేము కాదనట్లేదు
నేను సోషల్ వర్క్ చేస్తానండి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవి చేస్తాను.
ఎక్కడ ఇది ఇలా
అవేర్నెస్ ఇదే, మత మార్పిడే,
అదే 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 అది
అంటే ఊళ్ళ మీద తిరిగి ఊళ్ళ మీద తిరిగి
మత మార్పిడిదే, మరేం లేదు.
అమ్మా ఒక మాట అంటే ఒకటి అనుకుంటున్నారు, వినొచ్చు కదండి పోనీ
అది కాదు, నువ్వు మత ప్రచారం చేస్తుంటే మా ఊర్లో ఉండొద్దు,
నేను చెప్తాను, ఆయన ఏం చేస్తాను.
అది
అన్నారు కదా.
వెళ్ళిపో.
వద్దు,
భవాని, మీరు
నువ్వు ఈ రోజు నుండి ఎక్కడ కానీ మత ప్రచారమైన వచ్చిందంటే మాత్రం ఊర్లో మాత్రం అడుగెట్టద్దు,
మా దగ్గరికి వచ్చారండి
ఉన్నా చేసినా చేయకపోయినా.
మర్యాదకి వెళ్ళిపోండి.
ఎస్హెచ్ గ్రూపుల వాళ్ళకి నైట్ క్లాసులు చెప్తాను పంపించమని అన్నారు సార్,
ఇదే ఇదే మీకు లాస్ట్ వార్నింగ్. మత
ఆహా,
రిక్వెస్ట్ చేయమన్నారు.
ప్రచారమైన మాట వచ్చిందంటే మాత్రం పిల్లలు పట్టుకుని
మేమైతే మా ఊర్లో ఆల్రెడీ అరవై అరవై ఎస్హెచ్ గ్రూపులు ఉన్నాయి.
ఇది కొంచెం సైడ్ ఇప్పుడు వీడియో
మేము మాత్రం ఎప్పుడు కూడా
అది మాత్రం గ్యారెంటీ.
ఈవిడ మాటలు వీడియో
నైట్ స్కూల్ చెప్తామంటే వాళ్ళు రారు.
అది నువ్వు ఏదో ఎక్కడ వృత్తి చేసుకుని వచ్చి బతుకుతామంటే ఉండు, పర్లేదు.
మీకు వచ్చి నేర్చుకుంటారంటే నేర్చుకోరు. మేమైతే గ్రూపుల వాళ్ళకి చెప్పమని ఇన్ఫర్మేషన్ చెప్తాను.
కానీ మతం మత ప్రచారం చేస్తానంటే మాత్రం ఊర్లో ఉండొద్దు.
మరి దేనికి చేస్తారు అది వెరిఫికేషన్? నాకు తెలుసు చాలా సంవత్సరాల నుంచి, కానీ ఇప్పుడు ఆయన మాట
ప్లకార్డులు తీసి పట్టుకోండి, ఏసు రక్తం చూపించండి, ఏసు రక్తం చూపించి ప్లకార్డులు పట్టుకోండి.
సార్, మీరు చర్చి దగ్గరికి వెళ్ళి మాత్రం
వేసుకుని రక్తం పీకెత్తారు కానీ వీళ్ళు వీళ్ళు బాడీలో వేసి రక్తం ఉంటా.
ఆడు అందుకే ఎండిపోయి ఇలాగ ఉండిపోయాడు ఆడు.
అడగాలి కాబట్టి.
వీళ్ళందరూ వేసి రక్తం.
వీళ్ళ తినేస్తారా ఏసు రక్తం తాగేశారు వీళ్ళు, పిశాసులా తాగేశారు. ప్లకార్డుల మీద కూడా అవే.
ఇన్ని సంవత్సరాలు అయ్యింది.
ఛీ, ఆడ దేవుడు, ఆడకి వీళ్ళు భక్తులు.
అమ్మా, మీరు ఎంతసేపు ఉన్నా మీ ఆధార్ కార్డులో చూపించాలి.
అమ్మా జై శ్రీరామ్ అని అనండి, జై శ్రీరామ్ అనండి, లేకపోతే జై శ్రీరామ్ అని చెప్పండి, లేదంటే ఆధార్ కార్డులు ఇవ్వండి. మీరు ఎవరికో ఫోన్ చేసి రప్పించుకోండి. వాట్సాప్ లో చూపించండి, ఫోటోలు తీసుకుంటా. ఎందుకు ఇప్పుడు పెట్టామా, ఆవిడ ఫోన్ చేసి చెప్పించమ్మా, రప్పించమ్మా. అక్కడి నుంచి ఏడు వరకు వచ్చారు, ఆధార్ కార్డులు రావేడి వస్తాయి అవే. మా నంబర్ నీకేంది పంపించా. అయ్యా నెంబర్ కావాలంటే ఇవిడికి గోవింద్ గారు మీ నెంబర్ ఇస్తే ఆధార్ కార్డు పంపిస్తుంటే ఇవిడు. అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు వీళ్ళు, వీళ్ళ ఆధార్ కార్డులు మాత్రం రావు ఇక్కడికి, అవే వస్తాయి. మీ యేసుని చెప్పండి, ప్రార్థన చేస్తే పంపిస్తారు ఇక్కడికి, లేకపోతే ఆధార్ కార్డులు పంపిస్తారు. మీ యేసు ప్రార్థన చేయండి, అన్ని చేస్తారు కదా. సచ్చినోళ్ళు లేపుతాడు, రోగాలు నయం చేస్తాడు, పేదోళ్ళు ధనవంతులు చేస్తాడు, ఆధార్ కార్డులు రప్పిస్తాడు, పంపించండి. మరి అలాగనే చెప్తారు కదండి నిన్ను పనికిమాల మాటలు సొల్లు కవరు చెప్పండి, మేము బోర్డు చెప్తాం.
అమ్మా, మీరు అందరూ బొట్లు పెట్టుకుంటే ఎంత బాగుంటారు
మీరు అందరూ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? భారత్ మాతకి జయ అనండి ఒకసారి అందరూ కలిసి.
బొట్లు పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటారు తెలుసా?
ఆ భారత్ మాతకి జయ అనండి. మీరు భారతీయులే కదా మీరు అందరూ. భారత్ మాతకి జయ అనండి.
ఆడవాళ్ళందరూ ఆర్టిస్టుల బొట్లు పెట్టుకుంటే
ఆ భారత్ మాతకి జయ అండి.
దెయ్యం పట్టేసింది వీళ్ళకి, వేసిన దెయ్యం పట్టేసింది.
రక్తాలుగా డేట్రా బాబు, పిశాసాలు మీరు మనుషులు రా నాయన. ఆ రక్తం ఏట్రా నాయన?
ఏం మంచి
ఏడి మీరు అందరూ భారతీయులేనా? భారతీయులు అయితే భారత్ మాతకి జయ అనండి ఒకసారి. ఆ జయడు గట్టి చెప్పండి, అందరూ చెప్పండి. నో అందరికి నోటు రావట్లేదు నువ్వు ఒకడు అనేస్తున్నావు. అనండి భారత్ మాతాకి జై అనండి. మిగతా వాడు ఎవడు అనట్లేదు, మిగతా వాడు ఎవడు అనట్లేదు.
మాట్లాడుకోయ్యా, మాట్లాడుకో. ఇందులో లీడర్ ఎవడు చెప్పండి నాకు. లీడర్ ఎవడు? ఒక లీడర్ ఉండాలి కదా.
ఇక్కడ అవసరం ఏమొచ్చింది?
ఓకే, సరే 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 సరే
దేనికోసం
ఏ తమ్ముడు నువ్వు తీసుకొచ్చావా?
అయ్యా, సరే సరే సరే, ఒక్క నిమిషం మాట్లాడు, వినండి. మిగతా వాళ్ళు ఇప్పుడు మీ వినండి, మాట్లాడే వినరే వినరే అయ్యా, వినరేవండి, ఆగండి ఆగండి ఆగండి.
క్రీస్తు సైనికులట సార్, ఇది క్రీస్తు సైనికులట. సైనికులు అంటే ఏంటి? కొట్టేస్తారా మీరు?
కాదండి ఈ మాట.
బోర్డర్లోకి వెళ్ళి ఫైట్ చేయండి సైనికులు అయితే, ఇక్కడ ఊర్ల మీద పడడం కాదు.
మనలో మనమే కొట్లాడొద్దు.
ఆగండి
ఒక్క మాట అండి, ఒక్క మాట సార్.
స్వామి నాకు నచ్చినట్టు
మీకు నేను చెప్పిన మాట స్వామి, మీరు నా మాట వింటారు
మీకు మత ప్రచారం చేసే హక్కు ఎవరు ఇచ్చారండి మీకు?
నాకు నచ్చినట్టు అంటే ఏంటి?
స్వామి, మీరు నా మాట
మాట్లాడు.
ఓకే ఓకే
ఒక్కటి ఒక్కటి
ఇంకా ఈ ఊర్లో ఈయన ఎవడు ఉన్నాడంటే ఇది డీటెయిల్స్ నాకు ఇవ్వండి.
అమ్మ మీరు ఉండండి, ఆగండి ఆగండి. వాళ్ళ బొట్లు పెడదాం ఉండండి.
నేను
ఏ ఇతను ఇతను ఈ ఊరాడంట, వీడిని పట్టుకోండి.
మనం అమ్మ మన మిస్సెస్ బొట్లు పెట్టిద్దాం వీళ్ళకి.
ఇప్పుడు మీది ఏ కమ్యూనిటీ అండి?
ఆ కుంకుమ వీళ్ళగా తీ, కుంకుమ తీ, బొట్లు పెట్టుద్దాం వీళ్ళకి అందరికన్నా. తీయండి, తీయు తీయు స్పీడ్గా. జే గోవిందు గోవింద్ గారు అమ్మా బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. ఏం బొట్టు పెట్టుకో, బొట్లు పెట్టుకోరు. మా హిందువులు ఇళ్ళని మాత్రం వచ్చేస్తారు మీరు.
ఇల్లుకి రాలేదండి, వీధుల్లో ఉన్నాం మేము, వీధుల్లో ఉన్నాం.
మరి దేనికి వచ్చారు? వీధుల్లో ఎందుకు వస్తారు హిందువులు? ఇక్కడ ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా? భారత మాతకి జయ అనమంటే నోరు రావట్లేదు ఒక్కొక్కరికి.
భారత్ మాతకి జయం అంటాం మేము, ఎందుకన్నా మేము భారతీయులం.
భారతీయులు అంటే అనండి మరి.
భారత్ మాతకి జై అంటాం.
ఆ
ఏమన్నా మేము పర్వాలేదు.
బైబిల్లో కాదమ్మా, బైబిల్లో మంచి ఉంటే బోధించండి, మేము ఆచరిస్తాం. బైబిల్లో మంచి ఉంటే బోధించండి, తప్పేముంది?
ఏముంది మంచి పరమగీతం తీయు, బైబిల్ తీసి పరమగీతం తీయి నువ్వు, పరమగీతం తీ, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తీ పరమగీతంలో.
పరమగీతం చదవండి, వద్దు మాట్లాడు, పరమగీతం చదవండి.
ఆ లోతు తన కూతురు దగ్గర పడుకున్నాడు, ఆ విషయం చెప్పు జనాలకి.
ఆ ఒక్క విషయమే మీకు తెలుసు.
ఆ ఒక్క విషయం చాలు, ఒక విషయం చెడదప్పడానికి కడవర పాలలో ఒక విషయం చొక్కేస్తే సరిపోద్ది కదా. ఎవడికి కావాలి, ఎవడికి కావాలి సొల్లంతను? దేవుడు ఎవరిని రక్షించాడు? అడుక్కున్నలాగా ఉన్నారు మీరు అందరూ, మతం మారిపోయి ముష్టోళ్ళలాగా తిరుగుతున్నారు ఇక్కడ అందరూ. బుర్రలేదా మీకు అందరికీ? సనాతన ధర్మాన్ని వదిలేసుకొని మనుషుల మీరు పిశాసాల. రక్తము మాంసం తిన్నాడు దేవుడు, రక్తం మాంసం ఎవడని తింటాడా?
నువ్వు ఎదవలందరూ
ఏ సర్టిఫికేట్లు మార్చుకోవట్లేదు ఎందుకు? ఎస్సీ సర్టిఫికేట్లు ఎవడు మార్చుకుంటున్నాడు? క్రిస్టియన్ మతంగా మారిపోయి అంబేద్కర్ అంబేద్కర్ అని అందరూ అంటారు కదా, సర్టిఫికేట్లు మార్చుకోండి అందరూ.
తమాషాలు కానీ చేస్తే ఎవడైనా
అప్పుడు దయ మీ దేవుడు నిజమైన చెప్తాం మేము.
ముందు సర్టిఫికెట్లు ఆ రిజర్వేషన్ మార్చుకోండి ఫస్ట్. అవి మార్చుకుంటే అప్పుడు మీకు
సర్టిఫికేట్లు మార్చుకోరు, అప్పుడు ఈ దేవుడు గుద్దలు దమ్మండి వీళ్ళకి. ఇప్పుడు మాత్రం సర్టిఫికేట్లు మార్చుకోండి, ఉద్యోగాలు దొబ్బుతారు, అన్నీ చేస్తారు. మళ్ళీ అంబేద్కర్ అంబేద్కర్ అంటారు అందరూ, రాజ్యాంగం కోసం మాట్లాడిన వాళ్ళు అందరూ. ఏసు రక్తం అంటే ఈ రక్తము మాంసం అంటారు ఫస్ట్ పిశాసాల మనుషులు రా బాబు మీరు.
వద్దు, సాయంత్రం ఎస్ఐకి ఇద్దాం, ఇలాగ వస్తున్నారు టీంలు.
బాగా అలవాటైపోయింది ఊర్లో అంటే వచ్చాడు మా.
అన్నీ వేసేయండి ఒకటి ఒకటి. మంట మంటరాని మంటరాని
వస్తుంది వస్తుంది ఇక మంట
ఏయ్
ఏడు అది పెట్టాలా?
సరేవాడు, మనుషులు ఉన్నారు కదా, పైకి ఆగే.
అవి అగ్గ ఉంది వెళ్ళిపోకండి.
ఉన్నాయేమో ఒకసారి డిక్కీలు చూడండి స్వామి. ఈ నెంబర్ ఒకసారి తీయండి స్వామి. నెంబర్ నేను ఆర్టీవా ఆర్టీవా ఫోన్ మూడు కార్లు మూడు కార్లు నీకు రక్షణ.
ఇందాక వీడియో తీసాను మొత్తం కారు అంతా ఆర్టీ ఆఫీస్కి.
ఇప్పుడు నేను ఫోన్ ఇవ్వకపోతే ఫోన్ కూడా నేను తెప్పించలేను. ఒక సాధారణ అంటే తీస్తారు, ఓపెన్ చేసి ఓపెన్ చేసి ఇంకొక అమ్మాయి ఎవరో తీస్తారు, అమ్మాయి
స్వామి సాయంత్రం ఈ వెహికల్ నెంబర్లన్నీ ఎస్ఐ గారికి ఇచ్చేయండి,
లేదు లేదు ఆర్టీవీకి వెళ్తే మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తాయి.
వాళ్ళు తీసుకుంటారు ఆర్టీఏ.
జై భవానీ,
సనాతన ధర్మకే. ఈరోజు శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బెజ్జిపురం గ్రామంలో కొన్ని గొర్రెలు విశాఖపట్నం నుంచి వచ్చాయి. మరి మన అయ్యప్ప స్వాములు, భవానీ మాల స్వాములు, మన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, గ్రామ ప్రజలు, అన్ని హిందూ
భవానం గ్రామస్తులు
రండి రండి రండి.
సంఘాల పెద్దలు అందరూ కలిసి అన్యమత ప్రచారాన్ని అడ్డుకొని గొర్రెల్ని పంపించి వేయడం జరిగింది.
అడ్డుకున్నారు. రాష్ట్రం దగ్గర ఉండాలి.
హిందూ బంధువులారా, భారతీయ సంస్కృతి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రతి హిందువు ఒక సైనికుడిలా పోరాలి పోరాడాలి. ఇప్పుడు ప్రతి గ్రామ గ్రామాన ఈ గొర్రెలు వచ్చి ఈ ప్రచారాలు చేస్తున్నాయి.
వస్తాయి,
మత మార్పులు ఈ గ్రామంలో హిందూ బంధువులందరూ కూడా ఇటువంటి గొర్రెలు ఎవరు వచ్చినా అడ్డుకొని మేల్కొని మన చైతన్యవంతులుగా ఉండాలి. ఈ రోజు బెక్కిపురంలో ఆ విజయం సాధించిన మన హిందూ బంధువులందరికీ పేరు పేరున జై హో, జై జై శ్రీరామ్,
జై హో సనాతన ధర్మ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
హిందూ ధర్మం కోసం, మన హిందూ ధర్మం కోసం హిందువులందరూ ప్రాణం తీయడానికైనా ప్రాణం తీసుకోవడానికైనా సిద్ధంగా ఉండాలి.
ఏకమవ్వాలి.
జై శ్రీరామ్, జై హో రామరాజ్యం.
జై.
కాదు.